ఈ రోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి మండల్ ఘట్కేసర్ అధ్యక్షుడు వెంకటేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా జాతీయ సంక్షేమ సంఘం మేడ్చల్ ఇన్ఛార్జి గుజ్జ రమేష్ ఆధ్వర్యంలో, అలాగే మేయర్ తోటకూర అజయ్ యాదవ్, అలాగే డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి కిషోర్ ని కలిసి వాళ్లకు సన్మానం చేయడం జరిగింది. అలాగే పుష్పగుచ్చం శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ బీసీ నాయకులు కురుపాల విజయ్ కుమార్, సోమసాని రమేష్ ముదిరాజ్, మేడపైన రాజు, బైరు పాండు, కృష్ణచారి, అంకతి శ్రీనివాస్, ఆసల వీరప్ప పెద్ద ఎత్తున బీసీ నాయకులు పాల్గొన్నారు.
దినదినాలు జరగాలి. మన బీసీలు రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేస్తున్నందుకు మన అందరం కూడా ఇంకా మనం సపోర్ట్ చేయాలి. మనందరం కూడా ఇంకా వారు పెద్ద పెద్ద పదవులు మరి ఇంకా చేపట్టాలని ఆ భగవంతుని మనసా వాచ కోరుకుంటూ మరి మన మరొకసారి వారు అందరూ కూడా శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బీసీ.
ఈరోజు ఇక్కడికి రావడం మాకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే మా జాతీయ అధ్యక్షుడు గుజ్జ రమేష్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ముందుగా మేయర్ గారిని కలవడం, మర్యాదపూర్వకంగా సన్మానించడం, అలాగే మేడం వచ్చి కలవడం, ఓకే చేయడం జరిగింది. అయితే అందరూ రాను రాను బీసీలందరికీ ఇది తొలిమెట్టని మేము అనుకుంటున్నాము. త్వరలో బీసీలకు అందరికీ న్యాయం జరుగుతుందని మా ఆర్ కృష్ణయ్య గారు కానీ, మా వెంకటేశన్న కానీ, రమేష్ అన్న కానీ వీళ్ళందరి నాయకత్వంలో బీసీలకు మంచి రోజులు వస్తాయని మేమందరం భావిస్తున్నాము. ఈ అవకాశం ధన్యవాదాలు. Thank you, thank you. Right.